రెండు వేల పంతొమ్మిది నూతన ఆంగ్ల సంవత్సర సందర్భంగా వృషభరాశి జాతకులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలతో మనఃపూర్వక నమస్సుమాంజలి. జనవరి ఒకటి వచ్చేసింది. రాహు నక్షత్రంతో ప్రారంభమైంది. సరే, రాహు నక్షత్రంలో ప్రారంభమైనప్పటికీ కూడా ఒక శుభకరమైనటువంటి వార్త కూడా చెప్పబోతున్నాను. అదేమిటంటే, జనవరి ఒకటవ తేదీ, రెండవ తేదీ, మూడవ తేదీ, నాలుగవ తేదీ నాలుగు రోజులు కూడా తూర్పు దిక్కుగా చూడండి. సూర్యోదయానికంటే ముందే చూడండి. శుక్రుడు, గురువు, బుధుడు మూడు గ్రహాలు కనపడతాయి. చక్కగా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక జనవరి ఒకటవ తేదీ మంగళవారం దగ్గర నుంచి పదిహేనవ తేదీ మంగళవారం వరకు ఉన్నటువంటి ఈ పక్షంలో ఐదే ఐదు పాయింట్లు ఉన్నాయి. ఈ ఐదు పాయింట్లలో చెప్పబోయే ముందుగా ఆరవ తేదీ ఆదివారం ఒక పాక్షిక సూర్యగ్రహణం జరుగుతున్నది. అది భారతదేశంలో కనపడదు. చైనా, జపాన్, దక్షిణ కొరియా, మంగోలియాలోనే కనపడుతుంటుంది. కానీ దాని ప్రభావం అనేది దాని గురించి ప్రత్యేకంగా ఆలోచన చేయవలసిన అవసరం లేదు. కానీ ఎనీహౌ వృషభ రాశిలో జన్మించిన జాతకుల యొక్క ఆలోచనలు మాత్రం వడివడిగా ఉంటాయి, వేగంగా ఉంటాయి. ఈ నిమిషం ఉన్న ఆలోచన మరొక నిమిషానికి మారిపోతుంది, రకరకములుగా మారిపోతుంది. ఈ మారిపోయే సమయంలో ఏది సరైనటువంటి ఆలోచన, ఏ ఏది సరైన నిర్ణయము, వీరు చెప్పింది సరైన నిర్ణయమా, వారు చెప్పింది సరైన నిర్ణయమా, లేక నేను తీసుకున్న సరైన నిర్ణయమా, ఈ విధంగా రకరకాలుగా ఆలోచన సరళి మారిపోతుంటుంది. కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసి స్థిమితంగా ఆలోచన చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఫలితాలకు వెళ్దాం. ఒకటవ తేదీ ప్రారంభం దగ్గర నుంచి నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా హైలైట్. ఇబ్బంది అంటూ ఏముండదు. కొత్త సంవత్సరం, నూతన ఆశలుంటాయి, ఆశయాలుంటాయి. ఆశయాలతో పాటు క్రొత్త కొత్త చిగురిస్తున్నటువంటి చిన్నపాటి మొలకల్లాంటి క్రొత్త ఆలోచనలు వస్తుంటాయి. ఆ క్రొత్త ఆలోచనలకు నీరు పోయడానికి ప్రయత్నం చేయండి. గత ఆలోచనలు పక్కన పెట్టండి, అంతకుముందు ఆలోచన పక్కన పెట్టండి. అది చేయాలా, ఇది చేయాలా, ఇది చేస్తే ఏమొస్తుందో, అది చేస్తే ఏమొస్తుందో, వీటన్నిటికంటే ఆ ప్రకారంగా పాటిస్తే ఏమన్నా మనకు లబ్ధి వస్తుందా? ఒక్కోసారి మనం పాటించేటువంటిది అది అనుకూలమా, ప్రతికూలమా, లేక మంచిదా చెడా, వీటన్నింటి గురించి పక్కన పెట్టేసేయండి. ఏదైనా క్రొత్తగా మొలకెత్తేటువంటి ఆలోచనలకి రూపకల్పన చేయడానికి ప్రయత్నం చేయండి. దంపతుల మధ్య అనురాగ బంధం పెరగటానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇదే సమయంలో రుణ వ్యవహారాల గురించి కూడా కొంచెం బాధ అప్పుడప్పుడు అట్లా అనిపిస్తుంటుంది. అయ్యో, అనవసరంగా అంత డబ్బు ఖర్చు అయిపోయింది, ఇంత డబ్బు ఖర్చు అయిపోయింది, లేదా అంత డబ్బు పోగొట్టుకున్నాము, ఏం చేయాలా, ఇవన్నీ గతం గతః, వాటిని వదిలిపెట్టటమే.
క్రొత్తగా ఆశలు ఆశయాల కంటే కూడా ఇప్పుడే ఈ నిమిషంలో ఏదో ఒకటి కొత్తగా చిగురించిందనుకోండి, ఆ చిగురించినటువంటి దానికి నీళ్లు పోయడానికే ప్రయత్నం చేయండి, ఆ మొక్కకు నీరు పోయండి, తద్వారా లబ్ధి కొనసాగటానికి అవకాశం ఉంటుంది. కనుక ఆ ప్రయత్నంలో మీరు సిద్ధంగా ఉండాలి. ఇక రెండవ పాయింట్ ఏమిటంటే, నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఆరవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు మళ్ళా కథ మొదటికి వస్తుంది. నేను నీళ్లు పోసాని, ఆ మొక్క పెరుగుతుందా, మధ్యలో ఏమన్నా ఆగిపోతుందా, ఆగిపోతే ఎట్లా, నేను ఏదన్నా ఊరిపోతే ఆ మొక్కకు నీరు పోసేవారెవరు, ఒకవేళ మొక్కకు నీరు పోస్తే పెద్ద అయితే కాయలు నాకే వస్తాయా, ఇంకెవరన్నా తింటారా, అది కాయలు వచ్చేసానికి అసలు నేను ఉంటానా, ఏంటి ఆలోచనలు ఒకటి కాదు, కొండవీటి చేంతాడనే ఆలోచనలు వస్తుంటాయి. ఇలా ఆలోచనలు వస్తున్నప్పటికీ ఒక్కోసారి మనసంతా కూడా కొంచెం కకావికలం అవుతుంటుంది, శారీరక సంఘర్షణ బయలుదేరుతుంటుంది. కనుక ఆ మానసిక శారీరక సంఘర్షణలు పక్కన పెట్టడానికి ప్రయత్నం చేయండి. మనకు నిజంగా ఆప్తుడెవరు, మనకు సహాయకారి ఎవరు, కనుక అలాంటి సహాయకారిగా ఉన్నటువంటి ఆప్తులుగా ఉన్నటువంటి వారిని వారి చెంతకు వెళ్ళాలి, వారి ఆలోచనలతో మనం పాలు పంచుకోవాలి, వారిచ్చే నిర్ణయాలతో మనం ముందుకు వెళ్ళటానికి దూసుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేసిన మొక్క తప్పకుండా ఎదుగుతుంది అనేటువంటి ఒక ధైర్యం కూడా అక్కడక్కడ చెబుతుంటుంది మనస్సు. కానీ ఇన్ని చెప్పినప్పటికీ మనసు ఫార్టీ పర్సెంట్ అనుకూలం అని చెప్పినప్పటికీ, లేదా ఫిఫ్టీ పర్సెంట్ చెప్పినప్పటికీ, హండ్రెడ్ పర్సెంట్ మనసు చెప్పినప్పటికీ మళ్ళా అరగంట అదే మనసు చబలచిత్తంగా ఆలోచన చేసి నిరుత్సాహం చేసే అవకాశం ఉంటుంది. కనుక వీలైనంత వరకు ఐదవ తేదీ ఆరవ తేదీ ఎరుపు రంగు దుస్తులను మాత్రం ధరించకుండా ఉండటానికే ప్రయత్నం అంటూ చేయండి వృషభ రాశి జాతకులు. ఇక నెక్స్ట్ ఏమిటంటే మూడవ పాయింట్, ఆరవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల దగ్గర నుంచి తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా కొద్దిగా బాధ అనేది వస్తుంటుంది. ఎవరి వల్ల వస్తుంది బాధ? ఆర్థిక విషయాల్లో కాదు, భర్త విషయాల్లో కాదు, భార్య విషయాల్లో కాదు, కుటుంబ విషయాల్లో కాదు, సంతాన విషయాల్లోనూ తండ్రి విషయాల్లోనూ. మా నాన్నగారు ఆ పని చేయకుండా ఉండుంటే నా పరిస్థితి ఇలా ఉండేది కాదు, లేక మా బిడ్డలు అలా చేయకుండా ఉంటే నా పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఇదంతా ఆలోచన. అదేమిటంటే ఏదో ఆలోచన చేస్తుంటుంది. కనుక వీలైనంతవరకు నాలుగవ తేదీ దగ్గర నుంచి తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం దాకా ఈ సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. కనుక అలాంటి సంఘర్షణ సమయంలో మీ మనసుని తదేక దృష్టితో ఉంచి ఆప్తులుగా ఉన్నవారు అభయం ఇస్తారు, అలాంటి అభయం కోసమే మనం పరితపించాలనే ఆలోచనతో ఉండటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రయత్నం అంటూ చేయాలి.
ఇక నెక్స్ట్ నాలుగవ పాయింట్ ఏమిటంటే తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల దగ్గర నుంచి పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా హై ఫైలో వెళ్ళిపోతుంటుంది. వైఫై లేకపోయినా హైఫై ఉంటుంది. ఏమిటి మీ ఆలోచన ఏమిటి? కొన్ని కొత్త వార్తలు వింటే అవకాశం ఉంది. పండగ సమీపిస్తున్నది కదా, ఆ పండగ సమీపించడానికి ముందుగానే ఒక క్రొత్త వేదిక అనేది మీ మనసులో ఫిక్స్ అయిపోతారు. ఆ ఫిక్స్ కావటానికే ముందు సంఘర్షణ. ఎప్పుడైతే ఆ వేదిక ఫిక్స్ అయిపోయిందో ఇంకా మనకి ఇబ్బంది లేదు, ఇంకా లబ్ధి కొనసాగుతుంది, మన దినచర్యలో ఎక్కడ ఆటంకాలు ఉండవు, అస్థిరతలు ఉండవు, ఆటుపోట్లు ఉండవు, అంతా మంచిగా జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళటానికి ఒక ప్లాట్ఫామ్ అనేది ఫిక్స్ చేసుకోబోతున్నారు. ఇక చివరి పాయింట్, ఐదవ పాయింట్ ఏమిటంటే పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ అర్ధరాత్రి వరకు పండగ కదా. పండగ అంతా ఏముంటుంది? ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు కూడా ఎలా ఉంటుందంటే నైంటీ పర్సెంట్ ఖర్చు చేద్దాము అని మీరు అనుకుంటారు, కానీ ఎందుకో మీ ఖర్చు ఫిఫ్టీ పర్సెంట్ పడిపోతుంది. తొంభై రూపాయలు ఖర్చు పెట్టాలనుకున్నటువంటి వ్యక్తులు నలభై ఐదు రూపాయలతోనే ముగిసిపోతుంది. అంటే మీ మనసులో ఒక వేదిక ప్లాట్ఫామ్ ఏర్పరిచారు కదా, ఆ ప్లాట్ఫామ్ మిమ్మల్ని మార్చేస్తుందన్నమాట. సో ఏదేమైనా పదమూడవ తేదీ ఆదివారం సప్తమి, సూర్య సప్తమి, పద్నాలుగవ తేదీ భోగి పండగ, పదిహేనవ తేదీ మకర సంక్రాంతి. సహజంగా పద్నాలుగు, పదిహేను, పదహారు మనం చేసుకుంటాం. ఈసారి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు నాలుగు రోజులు. సూర్య సప్తమి అంటే మామూలు పండగ కాదు, భోగి పండగకు ముందు రేర్గా వస్తుంటుంది. అలాంటి రోజున ఆదిత్య హృదయాన్ని పఠించడానికి ప్రయత్నం చేయండి. మొత్తం మీద వృషభరాశి జాతకులకి ఒక చిన్నపాటి టైం ఒకటి తెలియజేస్తాను. అది కొంచెం వ్యతిరేకంగా ఉండేటువంటి టైం. ఆ టైం ఏమిటంటే నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఆరవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అది వ్యతిరేకంగానే ఉంటుంది. ఒక్కోసారి నిర్ణయాలు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని కొంచెం మల్లగుల్లాలు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సమయంలో కోపాలకు వెళ్ళొద్దు, తాపాలకు వెళ్ళొద్దు, అలకలకు వెళ్ళొద్దు. వేగంగా వాయువేగాలతో వెళ్తుంటారు. ఈ మధ్యకాలంలో వచ్చే బుల్లెట్లు బండ శబ్దం చేస్తుంటాయి, ఉండలేకపోతున్నాం కనుక అలాంటి శబ్దాలతోటి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటారన్నమాట. ఏదైనా ఆ సమయంలో స్నానం చేసే వారు కొంచెం బాత్రూంలో కొంచెం ఎక్కడన్నా కొంచెం కాలు జారేటువంటి వ్యవహారం ఉండే సూచనలు ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే డ్రైవింగ్లో కూడా జాగ్రత్తగా చేయండి. కొంచెం ఏదైనా కడుపు నొప్పిగా ఉందనుకోండి, వెంటనే వైద్యుల యొక్క నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఏతావాత ఈ చక్కటి అనుకూల పరిస్థితులు రాబోయే రోజుల్లో పొందాలని, అంతేకాకుండా మంచి స్థితిగతులతోటి పండగ వాతావరణం హ్యాపీ హ్యాపీగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ శుభం.